కొంచెం సతీష్
నాకు లివర్ ప్రాబ్లం ఉన్నది సార్. మంచి కిడ్నీ ప్రాబ్లం ఉంది. బాగున్నది. మన ఆరు రోజులు ఉన్నాం ఆసుపత్రిలో. బాగుంది బాగుంది అని వాళ్ళు అట్లనే పెట్టుకొని ఆరోగ్య కార్డు కింద రెండు ఉత్తర్వులు పెట్టి ఒక ముప్పై వేలు మళ్ళీ మీ దగ్గర తీసుకుపోయినాం. యాభై వేలు అయిపోయింది సార్. ఇంకా అయిపోయినాక మళ్ళీ డిశ్చార్జ్ చేసినారు ఇంటికి. ఇంకా ఆ నుంచి కడుపు ఉబ్బరం ఉన్నది. ఏ ఊళ్ళోకి నడుస్తుంటే ఏ ఊళ్ళోకి వస్తుంది. ఇంకా బయటికి ఏం లే, ఇంట్లోనే ఇంకా పూర అయిపోయింది సార్.
నీకు డబ్బులు ఖర్చు చేసే డాక్టర్లు నయం.
మళ్ళీ.
కర్నూలు. నెల నెల పదమూడు వేలు వస్తుంది సార్ నాకు చూపించుకునే, కానీ ఇప్పుడు డబ్బులు లేవు. అదే సార్ మాకు కష్టము. నేను ఇంకా కూర్చున్నాడు ఇంట్లో జరగడు కానీ కష్టం అవుతుంది. రెండు అప్పులు చేసుకున్నాను.
నెలకు పదమూడు వేలు ఖర్చు. నంద్యాల గుడిపాటి చెందిన వ్యక్తి గౌస్పీర్ అనే వ్యక్తికి దాదాపు వయసు ముప్పై రెండు సంవత్సరాలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతి చిన్న వయసులో అనుకోకుండా అతనికి లివర్ ప్రాబ్లం అటువంటివి రావడం జరిగింది. దాదాపుగా ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు సుమారుగా రెండు మూడు లక్షల వరకు ఖర్చు చేసినారు. ఖర్చు చేసే ట్రీట్మెంట్ ఇచ్చే కొద్దీ ఆయన కొద్ది కొద్దిగా రికవరీ రికవరీ అవుతా ఉన్నాడు. ఆ మనిషి పనికి వెళ్తే కానీ వాళ్ళ పూట గడవని పరిస్థితి వాళ్ళ ఇంట్లోది. తల్లి లేదు, తండ్రి లేడు, తండ్రి లేడు, చనిపోయినారు. ఇద్దరు ఒకడే కొడుకు. అలాంటి వ్యక్తికి అనుకోకుండా ఇలాంటి రోగం రావడం వల్ల ఆయన మంచానికే పరిమితం అయిపోయినాడు. ఇంట్లో భర్తని చూసుకుంటూ, భర్త సేవ చేసుకుంటూ, ఇరుగు పొరుగు వాళ్ళు ఇచ్చిన చిరుధాన్యాలతో తిని ఆమె బతుకుతూ ఉంది. ఈ వ్యక్తికి ఇప్పుడు దాదాపు వచ్చేసి పది లక్షల రూపాయల వరకు లివర్ ప్రాబ్లం ఉన్నందువలన పది లక్షల వరకు ఖర్చు వస్తుందంట. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి నయమవుతాడని డాక్టర్లు అంటున్నారు. కానీ ఏదో విధంగా నా నా భర్తకి సహాయం చేయండి అని చెప్పేసి ఆమె కోరడం ద్వారా మమ్మల్ని మేము మీడియా మిత్రులకు పిలిచి విషయాన్ని అందజేస్తున్నాం. ఎవరైనా దాతలు ఉంటే సహకరించి ముందుకు రావాల్సినదిగా అతి చిన్న వయసులో వచ్చిన వ్యక్తి నిండు ప్రాణాన్ని కాపాడాల్సిందిగా చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.
रोनक मा
हाँ ठहरतो
वहाँ
घोड़ा क्या ना
झूला आ रहा है वहाँ।
वहाँ झूला आ रहा है वहाँ।
बोलना बोल नो।
बोले सका बोल.
अब ते घेत राहा बोली तर ना
बोलता हमारे ना बोलते.
చెప్పండి.
నా భర్తకు ఇట్లా పరిస్థితి ఉంది, ఇట్లా లివర్ చెడిపోయింది అంటున్నారు. పది లక్షల వరకు ఖర్చు వస్తుందంట చూపించడానికి. ఎవరైనా దాతలు ఉంటే మాకు సాయం చేయండి. అకౌంట్ నెంబరు
ఈ అకౌంట్కి ఎవరన్నా సాయం చేయ.
ఇది మా అకౌంట్ నెంబరు. ఎవరన్నా దాతలు ఉంటే దీనికి సాయం చేయరు.
సాయం
ఒక్క నిమిషం మాట్లాడండి.
వీళ్ళు అభిరుచి.
हात काढ जरा तू.
అవసరం.